మీరందరూ దేవాసుర సంగ్రామానికి సన్నద్ధం కండి. ఎందుకంటే సమీప భవిష్యత్తులో దేవతలందరినీ తరిమి కొట్టిన తరువాత స్వర్గలోకం మన ఆధీనంలోకి వస్తుంది. అందరూ అవుతారు అంధకుడి చేతిలో బందీలు. దేవతలను సర్వనాశనం చేసి మన అసురుల యొక్క ఆధిపత్యం స్థాపించనున్నాను నేను. ఇదే నా ప్రతిజ్ఞ, ఇదే నా ప్రతిజ్ఞ.
ఓం స్థిరాయ నమః. ఓం స్థాణవే నమః. ఓం ప్రభవే నమః. ఓం భీమాయ నమః. ఓం ప్రవరాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వరాయ నమః. ఓం సర్వాత్మనే నమః. ఓం సర్వవిఖ్యాతాయ నమః. ఓం సర్వస్మై నమః. ఓం సర్వకరాయ నమః. ఓం భవాయ నమః.
అంధకాసురా,
గురుదేవా, నాకు సింహాసనం లభిస్తేనే దేవాసుర సంగ్రామం జరుగుతుందన్నారు. దేవతలను బంధిస్తాడి అంధకుడు అని కూడా అన్నారు కదా మీరు. మరి దేవతలపై దాడి చేయడానికి ఎందుకింత ఆలస్యం చేస్తున్నారు?
కండబలం పెరిగిన కొద్దీ అసురులు బుద్ధిబలాన్ని కోల్పోతూ ఉంటారు. ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వుతారే కాని సహనం విలువ తెలుసుకోలేరు ఎప్పటికీ. అంధకాసుర, మన సహనాన్ని అస్త్రంగా మార్చుకొని దాడి చేయాల్సి ఉంటుందా దేవతలపై?
సహనం, సహనం, సహనం అనేది సామర్థ్యం కాని కాదు. నిరీక్షిస్తూ కాలం గడపలేం గురుదేవా. శక్తివంతుణ్ణి నేను. ఇంకా ఎంతకాలం సహనం వహించాలి?
విజయం సాధించాలంటే సహనం పాటించాల్సిందే. మరొక తపస్సు చెయ్యాలి. వేళ్లతో సహా పెకలిస్తేనే చెట్టు నాశనమవుతుంది అంధకాసురా. నిజానికి మహాదేవుడు ఆదిశక్తి దూరం కావడం వల్ల శక్తిహీనులైపోయారు దేవతలు.
ఒకవేళ వారిని సమూలంగా నాశనం చెయ్యాలంటే కూకటి వేళ్లతో సహా పెకిలించాలి. లక్ష్మీదేవి తపస్సు చేసి సిరి సంపదలు కూడా లేకుండా చెయ్యాలి. కైలాసం, వైకుంఠం, బ్రహ్మలోకం, స్వర్గలోకం వీటన్నింటికంటే ఉన్నత స్థానంలో ఉంది స్త్రీ అంటే లక్ష్మీదేవి నివాసం. అందుకే అక్కడ సదా శుభకరంగానే ఉంటుంది. అక్కడ ఆ తల్లి నివాసం. అందుకే వారు మన మీద సులభంగా ఆధిపత్యం సాధిస్తూ ఉంటారు. వారిని ఓడించాలంటే సిరిని హరించాలి మనం. అప్పుడు గెలిచేది మనమే.
కానివ్వండి గురుదేవా, ఆ దేవతల నుంచి నేను అన్నీ లాగేసుకుంటాను. ఆ దేవతలకు శక్తినిచ్చే మూలాలన్నింటినీ నేను దూరం చేసి పారేస్తాను. అందరినీ బంధించి పారేస్తాడు ఈ అంధకుడు.
ఓం శివాయ నమః. ఓం ప్రవరాయ నమః. దేవాసుర సంగ్రామం, లక్ష్మీనారాయణుల ఎడబాటు, నేను ఎవరికీ సహాయం చెయ్యలేని స్థితి. పుత్ర గణేశ!
ఏమిటమ్మా, ఏం జరిగింది?
అసుర శక్తులు మళ్లీ జాగృతం కాబోతున్నాయి. అహంకారం పెరిగినప్పుడు శక్తులు సిరులు నశించిపోతాయి. అప్పుడు శక్తి, ఇప్పుడు శ్రీలక్ష్మి కూడా దూరం కాబోతోంది.
ఏమిటి, శ్రీ కూడా దూరం కాబోతోందా?
స్త్రీలు దూరం కావడం వల్ల దేవతలు దేవలోకంలోని సంపదలన్నీ నశించిపోతాయి. జాగ్రత్త వహించు పుత్ర, త్వరలో దేవాసుర సంగ్రామం ఆరంభం కాబోతోంది.
ఈ పెను ప్రమాదాన్ని అడ్డుకోవడానికి ఒకే ఉపాయం ఉంది. నేను వెంటనే వెళ్ళి అత్తయ్య గారిని ఆపడం.
నాకు చాలా బాధ కలుగుతోంది స్వామి. ఎందుకంటే పార్వతీదేవిని ఎంతగానో నిరాశకు గురి చేశారు మహాదేవుడు. వారు తనకి నచ్చ చెప్పి తన వెంట కైలాసానికి ఎందుకు తీసుకెళ్లలేదు? కైలాసానికి దూరమై ప్రాయశ్చిత్తం చేసుకున్నారు పార్వతి. జగత్ కళ్యాణార్థమై కాత్యాయని దేవి అవతారం ధరించారు. మహిషాసురుణ్ణి అంతం చేశారు. అయినప్పటికీ ఎంత కఠినంగా ఎందుకున్నారు మహాదేవుడు?
కానీ దేవి,
లేదు స్వామి, తప్పును సమర్థించకండి. తమరే ఏదో ఒకటి చేయాలి. మహాదేవుడికి నచ్చ చెప్పాలి ప్రభు. ఆదిదేవుడు ఆదిశక్తి నుంచి దూరమైతే ఆ దుష్ప్రభావం మనందరి మీద పడుతుంది స్వామి. శక్తి లేకుండా మహాదేవుడు అసంపూర్ణుడు. అంతటి జగన్మాత దేవాదిదేవులే అసంపూర్ణులైనప్పుడు దేవతల స్వరం, వైకుంఠం, బ్రహ్మలోకాల్లో ఎవరైనా పరిపూర్ణులు ఎలా కాగలరు? దేవతలందరూ కూడా ఒకరికొకరు దూరం కాక తప్పని పరిస్థితి వస్తుంది. అయినా తమరు మౌనం వహిస్తే ఎలా స్వామి?
నేను మాట్లాడలేను లక్ష్మి.
సిరి సంపదలు దూరం అవుతాయా? అంటే అత్తయ్య కూడా అమ్మలాగే వైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోతారా? లేదు, నేను ఆ ప్రమాదాన్ని జరగనివ్వను. వెంటనే వైకుంఠం వెళ్తాను.
అహంకారం పెచ్చు పెరిగితే శక్తి సామర్థ్యాలు నశించిపోతాయి. శక్తితో పాటు ఇప్పుడు స్త్రీలు కూడా దూరం కాబోతున్నాయి.
అలా ఎందుకన్నారు అమ్మా? ఇక్కడ అమ్మ, అక్కడ తండ్రి గారు వేరన్నట్టుగా వైకుంఠంలో కూడా సంకట స్థితిని ఉత్పన్నం చేయబోతోందా? మూషికొత్తమ్మా, వేగంగా వెళ్ళండి. ఇప్పుడు కొత్త సమస్య ఎక్కడి నుండి ఉత్పన్నమైంది?
ప్రభు, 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 ఏమి అర్థం కావట్లేదు. ప్రభు, ప్రభు,
మనం ఎక్కడికి వచ్చాం?
అసురరాజు తపస్సుతో పాటుగా దేవతలను సంపదలు లేకుండా చేసి మన పథకం కూడా ఆరంభం కాబోతుంది. కేవలం విఘ్నహరుడు మాత్రమే మనకి విఘ్నకరుడుగా మారవచ్చును. మహాదేవ పుత్రుడు గణేశుడు ఎక్కడున్నా సరే అతన్ని వెంటనే అడ్డుకోండి. తమ ఆజ్ఞ అసుర గురుదేవా.
ప్రణామాలు.
మీరెవరు? మీరిద్దరూ నా దారికి అడ్డెందుకొచ్చారు? చూడండి, మీరెవరైతే నాకెందుకు? ముందు నా దారికి అడ్డు తొలగండి.
మేము తొలగడానికి కాదు, నిన్ను అడ్డగించి మా విఘ్నాలను తొలగించుకోవడానికి ఇక్కడికి వచ్చాం.
అరే, తనింకా కేవలం బాలకుడే, వదిలేద్దాం తనని. వెళ్ళు బాలక, వెళ్ళు, నీకు అనుమతిస్తున్నాం.
వెళ్ళు బాలక వెళ్ళు, నీకు అనుమతినిస్తున్నాం. వెళ్ళు బాలక వెళ్ళు.
వెళ్ళు బాలక, వెళ్ళిపో.
మూషికొత్తమ్మ, మూషికొత్తమ్మ, పదండి, మనం వెంటనే వెళ్ళాలి.
వెళ్ళు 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 బాలక, వెళ్ళిపో.
వెళ్ళు వెళ్ళు బాలక వెళ్ళు. మమ్మల్ని తప్పించుకొని ఎంత దూరం వెళ్తావు బాలక?
విఘ్నహర్త, మేము నిన్ను మా ప్రభువు కార్యంలో విఘ్నాలను కలిగించనివ్వము. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ వైకుంఠానికి చేరనివ్వము.
మూషికొత్తమ్మ, త్వరగా బయలుదేరండి.
అయ్యో, నేను కదలలేకపోతున్నాను.
ఈ బాలుడేంట్రా ఇంత బరువున్నాడు?
ప్రభు, కదలలేకపోతున్నాను. ఈ బాలుడేమిట్రా ఇంత బరువు ఉన్నాడు? లాగో, ఇంకా శక్తిని ప్రయోగించి లాగు మిత్రమా, లాగో. నేను కూడా లాగుతాను. లాగో.
ఈ మూర్ఖ అసురులతో ఆటలాడేంత సమయం లేదు మనకి. కాస్త జాగ్రత్తగా ఉండండి మూషికొత్తమ్మ.
అలాగే ప్రభు.
ఇప్పుడు నేను చేసే పని వల్ల మీకు కొంచెం బాధ కలగొచ్చు, కానీ ఆ దుష్ట అసురులకు లెక్కలేనంత బాధ కలుగుతుంది.
అయితే సరే ప్రభు.
ఇదేమిటి, తను మన వైపే వస్తున్నాడు ఎందుకు?
లాగండి అసురులారా, లాగండి.
భలే ప్రభు, ఈ అసురుల మీద పడడం వల్ల నా నడుముకి దెబ్బ తగలలేదు.
వెళ్ళొస్తాను అసురమిత్రులారా. మూషికొత్తమ్మ, ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు. మనం వెంటనే వైకుంఠానికి వెళ్ళడం మంచిది.
అలాగే ప్రభు, వెళ్ళొచ్చేద్దాం.
పదండి మూషికొత్తమ్మ, పదండి వెళ్దాం.
అలాగే ప్రభు. దుష్ట బాలక, అంత సులభంగా వైకుంఠం చేరుకోనివ్వం నేను. వైకుంఠానికి అస్సలు వెళ్ళలేవు నువ్వు ఇక్కడి నుంచి.
ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. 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 ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః.
తమరు మాట్లాడలేరా ప్రభు? ప్రపంచం సురక్షితంగా ఉంటుంది, లోక కళ్యాణం జరుగుతుంది. అందుకే తమరికి విన్నవించుకుంటున్నాను, తమరు వెళ్ళి మహాదేవుడికి నచ్చ చెప్పండి.
లక్ష్మి, స్వయంగా ఆదిశక్తి తన నిర్ణయం తీసుకున్నప్పుడు మనం మధ్యలో కలుగజేసుకోవడం మంచిది కాదు.
తమరేమి చేయలేరా స్వామి? మహాదేవుడి దగ్గరకు వెళ్ళడం లేదా స్వామి?
లేదు.
మూషికోతమా, త్వరగా వెళ్ళండి.
ప్రభు, మీకు ఆ శబ్దం వినిపిస్తుందా? ఎవరో వెంబడిస్తున్నారు మనల్ని.
మీరు వేగం పెంచండి మూషికోతమా, వెనుబడిన వారి భరతం నేను పడతాను.
ఏ బాలక, ఏమనుకుంటున్నావు నువ్వు? అంత సులభంగా మమ్మల్ని వదిలి వెళ్ళగలవా నువ్వు? అలాగే నువ్వు మమ్మల్ని కాదని వైకుంఠం వెళ్ళగలవా? వీళ్ళు మళ్ళీ తిరిగొచ్చారు ప్రభు.
చచ్చిన వెంటనే బతికొచ్చేస్తాం మేము. యముడు కూడా మా ప్రాణాలనేమి చెయ్యలేడు. ఇక నువ్వేం ఎదిరించగలవు మా అసురులని?
ఓహో, మీరు చావు నోట్లోంచి తప్పించుకొచ్చారా?
అవును, తప్పించుకొచ్చాం.
తొండమయ్య, విన్నారుగా, చావు నోట్లోంచి తప్పించుకొచ్చారు వీరు.
వదులు, వదులు బాలక, క్షమించు బాలక, వదులు, క్షమించు బాలక.
ఎవరు ఎక్కడి నుంచి వస్తే వారిని అక్కడికి పంపించాలి మిత్రమా. అత్తయ్య, ఇంకా ఆలస్యం కాదు, కొన్ని క్షణాల్లోనే అక్కడికి వచ్చేస్తాను నేను. వైకుంఠంలో అంతా క్షేమంగానే ఉండాలని కోరుకుంటున్నాను.
ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః.
చాలా బాధ కలుగుతోంది స్వామి. జగత్ కళ్యాణకారకుడు మహాదేవుడు ఆదిశక్తుల కలయికలోనే మన సహవాసం కూడా ఇమిడి ఉంది. లేకపోతే నేను కూడా తమరికి దూరం కావాల్సి వస్తుంది. ఎంత చెప్పినా మౌనం వీడరా? ఒకవేళ ఇదే తమరి నిర్ణయం అయితే పార్వతీదేవిలాగే నేను కూడా తమరికి దూరంగా వెళ్ళిపోవలసి వస్తుంది.
మూషికోతమ్మ, మరింత వేగాన్ని పెంచండి.
అలాగే ప్రభు, అలాగే వెళ్తాను.
నేను చెప్పాను కదా మీతో ఆడేంత సమయం లేదని, కానీ మీరు నా మాట వింటే కదా.
బాలక.
దేవి, పార్వతీదేవి ఆదిపరాశక్తి, తనను తాను సంరక్షించుకోగలదు. కాని తమరు సిరి, తమరిని రక్షించడానికి ఎవరో ఒకరు తమకి తోడుగా ఉండాలి. తమరు నేను లేకుండా ఎలా ఉండగలరు?
ఇప్పుడు నేను కూడా నిరూపించి చూపిస్తాను, తమరు లేకపోయినా నేను ఉండగలనని. నేను తిరిగొచ్చేది పార్వతీదేవి మహాదేవుడి పక్కన తన అర్ధభాగాన్ని గ్రహించినప్పుడు మాత్రమే.
ఇంకా చాలు అసుర మహాశయ, ఇప్పుడు నేను పంపించే చోటు నుండి తమరు తిరిగి వచ్చే సమస్య ఉండదు.
లక్ష్మి, తమరు లేని వైకుంఠాన్ని గాని స్వర్గలోకాన్ని గాని నేను ఎంత మాత్రం ఊహించలేను.
ఇప్పుడు తమరు నేను లేకుండానే ఉండక తప్పదు స్వామి, అది తప్ప గత్యంతరం లేదు నాకు.
లక్ష్మి,
అత్తయ్య గారు, అత్తయ్య గారు, అత్తయ్య గారు! ప్రణామాలు మామగారు. అత్తయ్య గారు ఎక్కడా?
తను వెళ్ళిపోయింది.
ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. మాతా, దర్శన భాగ్యం ప్రసాదించండి. లేకపోతే ఈ అగ్నిపర్వత ప్రచండ జ్వాలల్లో నన్ను మాడి మసైపోనివ్వండి మాతా. నా ఆహుతిని స్వీకరించండి మాతా. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. మాతా, తమరికి నా ప్రాణాలు నైవేద్యంగా పెట్టమన్నా నిరభ్యంతరంగా పెట్టగలను మాతా. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః.
పుత్ర అంధకాసురా,
ప్రణామాలు మాతా. నేను ధన్యుడనయ్యాను మాతా.
పుత్రా, నువ్వు ఏం చేయబోయావో తెలుసా? నిన్ను నువ్వే ఆహుతి చేసుకోవాలనుకుంటున్నావా?
నేను తమరి భక్తుడను మాతా. తమరు చూపించిన దారిలోనే నడుస్తున్నాను నేను. తమరు కూడా మహాదేవుడి మాట నిలబెట్టడం కోసం తమరు అగ్నికి ఆహుతయ్యారు కదా మాతా. ఫలితంగా బిల్వపత్రం జనించింది మాతా.
నీ భక్తికి మెచ్చాను. నీకు ఏం వరం కావాలో కోరుకో.
కోరుకుంటాను మాతా, తప్పకుండా కోరుకుంటాను. కానీ అంతకు ముందు నాకు మీరు వాగ్దానం చెయ్యాలి మాతా. తమరు నా విన్నపం ఆలకించక తప్పదు మాతా.
నేను వాగ్దానం చేస్తున్నాను పుత్ర అంధకాసురా.
తమరు నాకు మాత కదా, కనుక తమరు మా పూజా మందిరంలో ఎల్లవేళలా కొలువై సదా నా దగ్గరే ఉండాలి మాతా.
నేను చెప్పేంత వరకు కూడా తమరు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు మాత. వాగ్దానం చెయ్యండి నాకు.
పుత్ర అంధకాసురా, మా స్వామికి దూరమై, వైకుంఠానికి దూరమై నేను ఈ పాతాళంలో ఎలా ఉండగలను?
తమరు నాకు వాగ్దానం చేశారు మాత, వాగ్దానం చేశారు.
పుత్ర, వైకుంఠాన్ని వదిలిపెట్టి మా స్వామి నారాయణుడికి దూరంగా ఉండటం నాకు తగిన పని కాదు. నేను నీ తపస్సుకు ప్రసన్నమై పుత్ర నీకు వరం ఇవ్వడానికి వచ్చాను. వైకుంఠాన్ని వదిలిపెట్టడం తప్ప నీకు కావలసిందేదైనా కోరుకో, తప్పక నెరవేరుస్తాను పుత్రా.
మాతా, మరే అనుమానం వద్దు మాత. తమను నేను శ్రద్ధాభక్తులతో చూసుకుంటాను. ఈ అంధకాసురుడు కన్న తల్లిలా కాపాడుకుంటాడు మాత. ఇక్కడే ఉంటానని తమరు నాకు వాగ్దానం చేయక తప్పదు మాత, వాగ్దానం చెయ్యక తప్పదు మాత.
నన్ను నీ దగ్గర ఉంచుకోవడానికి కఠిన నియమాలను పాటించడం అనివార్యం పుత్రా.
తప్పక పాటిస్తాను మాత.
ఎక్కడైతే నియమోల్లంఘన జరుగుతుందో అక్కడ నేను క్షణం కూడా ఉండను. నేనుండే ప్రదేశం ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంచాల్సుంటుంది. మదిరపానం, మాంసాహారం నాకు ఆగ్రహం కలిగిస్తాయి. నా నైవేద్యం సాత్వికంగా ఉండాలి పుత్రా. నా ముందు ఎప్పుడూ ఒక అఖండ జ్యోతి ప్రజ్వలిస్తూ ఉండాలి. ఆ ప్రదేశం ఏమాత్రం మైలపడినా నేను తక్షణమే వెళ్ళిపోతాను.
నా మాటపై నమ్మకం ఉంచండి మాతా. నా భవనంలో తమరికి ఏమాత్రం కష్టం కలిగించను మాతా. మీ నియమాలన్నింటినీ తప్పక పాటిస్తాను మాతా. తమరికి నన్ను వదిలిపోయే పరిస్థితి ఎంత మాత్రం రానివ్వను మాతా. మందిరమంతా స్వచ్ఛంగా ఉంచే ఏర్పాట్లు చేస్తాను. తమరు నన్ను అనుగ్రహిస్తే చాలు మాతా.
తదాస్తు, తదాస్తు.
ధన్యోస్మి మాతా, ధన్యోస్మి.
అత్తయ్య గారు వెళ్ళిపోయారా?
జాగ్రత్తగా ఉండు పుత్ర. దేవాసుర సంగ్రామం జరగబోతోంది. బలాన్ని చూసుకుని అహంకరిస్తే శక్తి సిరి సంపదలు నశించిపోతాయి. శక్తి మాత్రమే కాదు, ఇప్పుడు సిరి కూడా దూరం కాబోతోంది. త్వరగా వెళ్ళు పుత్రా.
అత్తయ్య గారు వెళ్ళిపోయారు అంటే ఆవిడ వెళ్ళిపోవటం దేవతలకి దేవలోకాలకి రాబోయే అతిపెద్ద ప్రమాదానికి సంకేతమా?
యుద్ధం అనేది చివరి ప్రత్యామ్నాయం మాత్రమే.